మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి స్త్రీ కూడా తను ఎప్పుడూ సౌభాగ్యంతో ఉండాలని, అలాగే తన కుటుంబం సంతోషంగా ఉండాలని, పిల్లలు మంచి ఉద్యోగం పొందాలని కోరుకుంటుంది. అలాగే ప్రతి పురుషుడు కూడా తనకు మంచి పేరు ప్రఖ్యాతలు కావాలని, సంఘంలో మంచి గౌరవం లభించాలని, తనను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని, తన కుటుంబమే కాకుండా బయట సమాజం కూడా తన మాట వినాలని ఆయన కోరుకుంటాడు. అదేవిధంగా విద్యార్థులు కూడా తాము చదివే ప్రతి చదువులో ముందుండాలని, మంచి మార్కులు తెచ్చుకొని మంచి ఉద్యోగం సంపాదించుకోవాలని కోరుకుంటారు. మరి ఉద్యోగం చేసేవారు కూడా అంతే, తనకు దినదిన అభివృద్ధి కలగాలని కోరుకుంటారు. ఇలా ప్రతి ఒక్కరూ తాము ఏ పని చేసినా దానిలో ముందంజలో ఉండి మంచి పేరు సంపాదించుకోవాలని ఆశపడతారు. కానీ అనుకున్న వారందరూ అలా అవ్వలేరు కదా. కొంతమందికి మాత్రమే అదృష్టం కలిసి వస్తుంది. ఆ అదృష్టం ఎలా కలిసి వస్తుంది అంటే ఆ భగవంతుని కృప, దైవానుగ్రహం ఉంటే ఎటువంటి పనిని అయినా సాధించవచ్చు. మరి మీరు కూడా మీరు చేసే పనిలో నెంబర్ 1 పొజిషన్లోనికి రావాలనుకుంటున్నారా? వారి వారి పనులలో అదృష్టాన్ని పొందటం కోసం ఈరోజు మనం ఒక చక్కటి పరిష్కారాన్ని తెలుసుకుందాం. ఏదైనా మంచి తిథి కలిసి వచ్చిన ఆదివారం నాడు ఉదయమే చక్కగా తలస్నానం చేసుకోండి. ఆ తరువాత మంచి శుభ్రమైన వస్త్రాలను ధరించి ఒక తమలపాకును తీసుకొని పసుపు నీటితో శుద్ధి చేయండి. ఇప్పుడు అష్టగంధానికి పాలను కలిపి ఆ మిశ్రమంతో తమలపాకు మీద స్వస్తిక్ గుర్తును వేయాలి. ఈ స్వస్తిక్ గుర్తు సవ్య దిశలో మాత్రమే ఉండాలి. ఇప్పుడు ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకొని దానిలో ఈ తమలపాకును పెట్టాలి. ఆ తమలపాకు మీద 7 ఎండు ఖర్జూరాలను పెట్టాలి. ఆ తరువాత ఎంతో శక్తివంతమైన ఒక్క గణపతిని సిద్ధం చేసుకుని దీనిలో వెయ్యాలి. ఒక్క గణపతిని వేసిన తరువాత ఒక రూపాయి బిళ్ళను కూడా దానిలో వేసి ఆ వస్త్రాన్ని చక్కగా మూట కట్టుకుని మీ ఇష్టదైవం దగ్గర ఉంచేయండి. లేదంటే మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. వ్యాపారం చేసేవారు వ్యాపార స్థలంలో పెట్టుకోండి. లేదంటే ఇంటి ముఖద్వారం వద్ద కట్టండి. ఎంతో శక్తివంతమైన ఒక్క గణపతితో ఈ పరిహారం చేస్తున్నారు గనక మీరు చేసే ప్రతి పనిలో ఎటువంటి ఆటంకాలు రావు. మీకు అదృష్టం కలిసి వస్తుంది. మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. కనుక మీరు కూడా ఆదివారం నాడు ఈ చక్కటి పరిష్కారాన్ని చేసి మంచి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.